కార్తీక మాసాన్ని పురస్కరించుకుని ఈరోజు పాదగయ పుణ్యక్షేత్రాన్ని అత్యధికంగా భక్తులు దర్శించుకోవడం జరిగింది. వచ్చిన భక్తులందరికీ అన్న ప్రసాదాలను ఆలయ సిబ్బంది ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన భక్తులందరికీ ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఆలయ సిబ్బంది తగు జాగ్రత్తలు తీసుకున్నారు. కాకపోతే కార్తీక సోమవారం కావడంతో అత్యధికంగా భక్తులు ఒక్కసారిగా అన్న ప్రసాదానికి రావడంతో క్యూ నిమిత్తం ఏర్పాటు చేసిన బారికేడ్లను భక్తులు తోయడంతో అవి కింద పడ్డాయి. వెంటనే ఆలయ సిబ్బంది స్పందించి బారికేడ్లను నిలపడం జరిగింది తప్ప దేవాలయానికి వచ్చిన ఏ ఒక్క భక్తులకు ఎటువంటి గాయాలు కానీ హాని కానీ జరగలేదని ఆలయ ఈవో జగన్మోహన్ శ్రీనివాస్ తెలిపారు.
ఓం నమ శివాయ. పాదగయ క్షేత్రంలో కార్తీక సోమవారం పురస్కరించుకుని ఈవేళ అత్యధికంగా భక్తులు స్వామివారి దర్శనానికి వచ్చారు. అదేవిధంగా ఆలయంలో అన్నప్రసాదములకు స్వీకరించడానికి ఒకేసారి ఊహించినంత మంది భక్తులు రావడంతో స్వల్పంగా వారి తోపులాటలో తాత్కాలికంగా బారికేడింగు పక్కకి రెండు బారికేడ్లు ఒరగడం జరిగింది. అటువంటిది తప్ప తాత్కాలికంగా భక్తులు అందరూ సిబ్బంది స్పందించి వారికి అన్నప్రసాదం అంతా కూడా సక్రమంగా అన్ని ఏర్పాట్లు జరిగినాయి. అంతే తప్ప ఈ విషయంలో ఎవరికి ఎటువంటి గాయాలు అవడం కానీ ఎవరికి ఎటువంటి హాని జరగడం కానీ జరగలేదు అని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఓం నమ శివాయ.